హలో గైస్, ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఇలాంటి కొన్ని అద్భుతమైన ఇన్వెన్షన్స్ని. నిజంగా వేరే లెవెల్లో ఉంటాయి. వీటి గురించి తెలుసుకుంటే తప్పకుండా ఎవరైనా షాక్ అయిపోవాల్సిందే, ఎందుకంటే అంత ఘోరంగా ఉంటాయి మరి. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న గంటను గట్టి కొట్టేయండి. క్రైటైడ్ స్నిక్కర్. మీరైతే ఇప్పటి వరకు చాలా రకాల స్నిక్కర్స్ని చూసే ఉంటారు, అలాగే వాడుంటారు కూడా. కానీ నేను ఇప్పుడు ఎలాంటి ఎర్గనామిక్ స్నిక్కర్ని చూపించబోతున్నానంటే దీని డిజైన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక విధంగా ఇది ఎలాంటి స్నిక్కర్ అంటే ముఖ్యంగా రన్నింగ్ పర్పస్ కోసమే తయారు చేశారు. దీని ఎర్గనామిక్ డిజైన్ అట్రాక్టివ్గా అయితే తయారు చేస్తుంది, అలాగే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇక్కడ కింది పార్ట్ని ఏ విధంగా తయారు చేశారంటే ఎప్పుడైతే వీటిని వేసుకొని మీరు పరిగెత్తుతారో మీకు యాక్సలరేషన్ లభిస్తుంది. ఇందువల్ల రన్నింగ్ చాలా ఈజీ అయిపోతుంది. ఈ స్నిక్కర్స్ లో చిన్న చిన్న హోల్స్ కూడా చూడడానికి కనిపిస్తాయి, కాబట్టి వెంటిలేషన్ చేసేస్తుంది. ఈ కారణంగా వీటిని చాలా టైం వరకు వాడుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది కదా. వీటి గురించి అయినా ఒక లైక్ కొట్టండి. కిన్ జీ. కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు మనం సీట్ బెల్ట్ని వాడుతుంటాం సేఫ్టీ పర్పస్, లేదా బైక్ని నడిపించేటప్పుడు హెల్మెట్ మనల్ని రక్షిస్తాయి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా స్విమ్మింగ్ చేసేటప్పుడు మీ సేఫ్టీ కోసం ఏం చేస్తారు? అవును, ఒకవేళ నీళ్ళ దగ్గర ఏదైనా ప్రమాదంలో చిక్కుకుంటే అక్కడ మీ సేఫ్టీ కోసం ఏమీ ఉండదు. దీనికోసమే ప్రత్యేకంగా తయారు చేశారు ఇలాంటి గ్యాడ్జెట్ని. ఇదొక విధంగా ఇన్సులేటర్. దీన్ని వాడుకొని బయట ఉన్న వాళ్లకు సిగ్నల్ ఇవ్వచ్చు మీరు ఎమర్జెన్సీలో ఉన్నారని. అవును గైస్, సైజులో చిన్నగా ఉంటుంది. దీన్ని సింపుల్ గా మీ చేతులకు వేసుకోవాలి. తర్వాత ఎప్పుడైనా ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా లేదా ఏదైనా వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీలో సింపుల్ గా దీన్ని ఓపెన్ చేయాలి. తర్వాత ఇది ఇన్సులేటర్ లా ఉబ్బిపోతుంది. ఇందువల్ల మీకు ఎమర్జెన్సీ సిగ్నల్ లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు బీచ్ కి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా స్విమ్మింగ్ చేసేటప్పుడు ఇలాంటి గ్యాడ్జెట్ ని తప్పకుండా మీ దగ్గర పెట్టుకోండి. క్యూబియో లేజర్ ఎన్గ్రేవర్. లేజర్ ఎన్గ్రేవింగ్ అనేది చాలా కాస్ట్లీ మ్యాటర్. దీనికోసం పెద్ద పెద్ద ఎన్గ్రేవింగ్ మిషన్స్ ని వాడుతుంటారు. కానీ నేను ఇప్పుడు ఎలాంటి చిన్న గ్యాడ్జెట్ ని చూపించబోతున్నానంటే ఎన్గ్రేవింగ్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇదొక విధంగా చిన్న సైజులో ఉండే క్యూబికల్ మిషన్ కాబట్టి దీన్ని మనం జేబులో పెట్టుకొని ఈజీగా తీసుకెళ్లొచ్చు. అండ్ ఎక్కడైతే మీరు ఎన్గ్రేవ్ చేయాలనుకుంటారో మీ మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా ఈజీగా ప్రింట్ చేయొచ్చు. ఇందువల్ల మొబైల్ ఫోన్ తోనే దీన్ని కంట్రోల్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఈ గ్యాడ్జెట్ సహాయంతో ఏ సర్ఫేస్ మీదనైనా ఎన్గ్రేవ్ చేస్తుంటారు. ఇవే కాకుండా మీరు ఏదైనా ఫోటోని ప్రింట్ చేయాలనుకున్నా కానీ వాడుకోవచ్చు. ఈ చిన్న గ్యాడ్జెట్ చాలా విధాలుగా యూస్ఫుల్ అవుతుంది మరి.
ఎక్సాన్ స్మార్ట్ ఎయిర్ ఫ్యాన్. మన ఇళ్లలో ఏ ఫ్యాన్స్ని అయితే వాడతామో అవి మామూలుగా సీలింగ్ పైనే ఉంటాయి. అంటే గోడ మీద ఉండే ఫ్యాన్స్ని చాలాసార్లు చూసే ఉంటారు. కానీ నేను ఇప్పుడు ఎలాంటి ఫ్యాన్ని చూపించబోతున్నానంటే బెడ్ సైడ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. అవును గైస్, చూడడానికైతే ఇదొక లైట్ లానే అనిపిస్తుంది. నిజానికి లైట్ కూడా, కానీ ఫ్యాన్ లానే ఎక్కువగా వాడుతుంటారు. దీంట్లో మీకు బ్లోవర్ ఫ్యాన్స్ ఉంటాయి కాబట్టి మీ పర్సనల్ యూజెస్ కోసం వాడుకోవచ్చు. ఒకవేళ కావాలనుకుంటే టవర్ ఫ్యాన్ లా వాడుకోవచ్చు, లేదా బెడ్ సైడ్ లో పెట్టేయొచ్చు. ఇది మీకు పర్సనల్లీ కూలింగ్ ఇస్తుంది. ఇవే కాకుండా దీంట్లో హీటర్స్ కూడా సెట్ అయి ఉంటాయి కాబట్టి ఒకవేళ కావాలనుకుంటే వేడిగాలి కూడా బ్లో చేయగలదు. నిజంగా చాలా అద్భుతమైన టెక్నాలజీ. ఎవరికి అసలు తెలియనే తెలియదు ఇదొక విధమైన హిడెన్ ఫ్యాన్ అని. ఇక్కడ లైటింగ్ ని కూడా మీకు నచ్చిన విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే టైం ని చెప్పే క్లాక్ కూడా ఉంటుంది బాబోయ్. యాథోన్ మోడల్ why. బరువైన వస్తువులను ఎత్తడం ఎప్పటి నుండో చాలా కష్టమైన పనిగా ఉంది. అయితే మామూలుగా మీరేదైనా బరువైన వస్తువును ఎత్తినప్పుడు సడన్గా నడుము దగ్గర అలాగే కాళ్లకు మెల్లమెల్లగా నొప్పి వస్తుంది. ఎవరైతే ఈ పని డైలీ చేస్తారో వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ప్రాబ్లంని చూస్తూ ప్రత్యేకంగా ఈ గ్యాడ్జెట్ని తయారు చేశారు. ఇదొక విధంగా ఎలాంటి సపోర్ట్ సిస్టమ్ అంటే దీన్ని వాడుకొని సులువుగా బరువైన వస్తువులను ఎత్తుతుంటారు. వై షేప్లో కనిపించే ఈ గ్యాడ్జెట్ని మీ బ్యాక్ పైన వేసుకోవాలి. అంటే ఇది మీ బ్యాక్ బోన్కి సపోర్ట్ చేస్తుంది. అండ్ ఎప్పుడైనా మీరు హెవీ వెయిట్ని లిఫ్ట్ చేసినప్పుడు ఇది మీకు బ్యాక్ సపోర్ట్, థై సపోర్ట్ ఇస్తుంది. కాబట్టి ఈజీగా వస్తువులు ఎత్తే పనులు చేయొచ్చు. ఇలాంటి గ్యాడ్జెట్ని ఎవరి కోసం తయారు చేశారంటే హెవీ వెయిట్ని లిఫ్ట్ చేసే పనులు చేసే వాళ్ళ కోసం. ఈ అద్భుతమైన టెక్నాలజీ గురించి అయినా ఒక లైక్ కొట్టాల్సిందే. ఓస్లిమ్ స్టాండింగ్ డెస్క్. డెస్క్ని అయితే మనందరం వాడుతూనే ఉంటాం, అది ఇంట్లో అయినా సరే లేదా ఆఫీస్. కానీ ఈ రోజుల్లో చాలామంది ఇంట్లోనే ఉండి వాళ్ళ పని చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఎలాంటి వర్క్ స్టేషన్ కావాలంటే దానిపైన హాయిగా చాలా టైం వరకు వర్క్ చేసుకునేది. దీనికోసమే ముఖ్యంగా తయారు చేశారు ఈ విధమైన డెస్క్ని. ఇది మీకు మల్టిపుల్ యూజెస్లో యూజ్ అవుతుంది. ఈ డెస్క్ యొక్క ప్రత్యేకత ఏంటంటే దీన్ని మీరు నార్మల్ టేబుల్లో అయితే వాడుకోవచ్చు. అండ్ మీకు కూర్చొని కూర్చొని ఇబ్బందిగా అనిపించినప్పుడు ఇది మీకోసం ఒక స్టాండింగ్ డెస్క్ లాగా మారిపోతుంది. అంటే దీని కింది సైడ్ హైడ్రోలిక్ సెట్ అయి ఉంటుంది. ఇందువల్ల దీన్ని పై సైడ్ కూడా లిఫ్ట్ చేస్తుంటారు. అలాగే ఇక్కడ కొన్ని స్మార్ట్ ఫీచర్స్ కూడా ఉంటాయి. ఎలాంటివంటే మొబైల్ ఫోన్ ని ఛార్జ్ చేయొచ్చు. దీంట్లో మల్టిపుల్ టైప్ C USB ports కూడా ఉంటాయి. ఇందువల్ల ఏ డివైస్ నైనా ఛార్జ్ చేయడం చాలా ఈజీ. సిఆర్ స్కాన్. ఏదైనా పెద్ద ప్రోడక్ట్ మీద పని మొదలయ్యే ముందు ఆ ప్రోడక్ట్ యొక్క 3D మోడల్ని తయారు చేస్తారు. తర్వాత దాన్ని స్కాన్ చేసి పనులను అంచనా వేస్తుంటారు. కానీ ఈ విషయం చాలా కాస్ట్లీ మ్యాటర్. ఎందుకంటే 3D scanning కోసం చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. దీన్ని చూస్తూ ప్రత్యేకంగా తయారు చేశారు ఇలాంటి గ్యాడ్జెట్ని. దీనివల్ల 3D scanning చాలా ఈజీ అయిపోతుంది. అవును గైస్, ఇదొక విధంగా ఎలాంటి 3D scanner అంటే ఈజీగా చేతిలోకి తీసుకొని వస్తువులను స్కాన్ చేయొచ్చు. అంటే పెద్ద పెద్ద 3D స్కానర్స్ని వదిలేసి ఈ విధమైన చిన్న గ్యాడ్జెట్తోని అన్నిటినీ 3Dలో స్కాన్ చేస్తారు ఏ మోడల్నైనా. ఇది మొబైల్ ఫోన్, ట్యాబ్లెట్, కంప్యూటర్ దేనికైనా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి స్కాన్ చేసిన ఇమేజెస్ అన్నిటిని కంప్యూటర్లో చూడొచ్చు. అంటే వాటిని స్కాన్ చేసి అప్పుడే అంచనా వేయొచ్చు. Pro drone. మామూలుగా మీరు అప్పుడప్పుడు న్యూసెస్లో వినే ఉంటారు, ఫ్యూచర్లో మనకు ఎలాంటి డ్రోన్స్ ఉంటాయంటే వాటిని ఆన్లైన్ డెలివరీస్ కోసం కూడా వాడతారని. అయితే ఫారిన్ కంట్రీస్లో ఇలాంటి డ్రోన్స్ని ఈ రోజుల్లో వాడుతూనే ఉన్నారు. ఇది ఆన్లైన్ డెలివరీస్ని ఫాస్ట్గా చేస్తుంది. ఇలాంటివి మన ఇండియాలో కూడా చాలానే చూడడానికి ఉంటాయి. ఎందుకంటే ఈ అద్భుతమైన డ్రోన్స్ ఈ పనులను చాలా ఈజీగా చేసేస్తుంది. అయితే ఇది ఒక విధంగా ఎలాంటి డ్రోన్ అంటే చిన్న చిన్నవి 6 ప్రొపెల్లర్స్ సెట్ అయి ఉంటాయి. దీని ఫ్లయింగ్ టైం దాదాపుగా 30 మినిట్స్ ఉంటుంది. అలాగే దీని కింది సైడ్ 2 రోబోటిక్ చేతులను కూడా అమర్చారు. దీన్ని వాడుకొని మాక్సిమం 10 kg వెయిట్ని తీసుకెళ్తారు. అంటే ఇది 10 కిలోల సామాన్ని ఎత్తుకొని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఇలాంటి డ్రోన్స్ ఆన్లైన్ డెలివరీస్ కోసం చాలా సక్సెస్ఫుల్ అవ్వబోతున్నాయి. ఈ అద్భుతమైన టెక్నాలజీ గురించైనా ఒక లైక్ కొట్టండి. The on air. ఈ రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జమానా నడుస్తుంది కాబట్టి చాలామంది వాళ్ళ ఇంటి నుండే ఆఫీస్ పనులు చేస్తుంటారు. ఇందువల్ల వాళ్ళు ప్రతిరోజు మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది ఆన్లైన్లో. ఇది ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. దీని నుండి బయటపడడానికి వాడుకోవచ్చు ఇలాంటి గ్యాడ్జెట్ని. ఇదొక విధమైన ఇండికేటర్లా పనిచేస్తుంది. ఈ కారణంగా అవతల వాళ్ళకు తెలిసిపోతుంది మీరు మీటింగ్లో ఉన్నారా లేదా అనేది. అవును, ఇదొక విధంగా ఎలాంటి డిస్ప్లే లైట్ అంటే దీంట్లో మైక్ అండ్ కెమెరా సింబల్స్ ఉంటాయి. ఎప్పుడైతే మీరు మైక్ అండ్ కెమెరాని ఆన్ చేస్తారో దీని లైట్స్ బ్లింక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇందువల్ల అవతల ఉన్న వాళ్ళకు సిగ్నల్ వెళ్ళిపోతుంది మీరు మీటింగ్లో లైవ్ ఉన్నారని. అలాగే ఇది మిమ్మల్ని ఇండికేట్ కూడా చేస్తుంది మైక్ ఓపెన్ ఉందా లేదా బంద్ ఉందా అని. నిజంగా ఒక విధంగా ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది ఆన్లైన్ మీటింగ్స్ అప్పుడు. పేరు స్మార్ట్ సపోర్టర్. ఇప్పుడైతే మనం స్మార్ట్ ఫోన్ ప్రపంచంలో ఉన్నాం. మనం నిద్రపోయే ముందు స్టోరీస్ కాకుండా బెడ్ పైన పడుకునే ముందు మొబైల్ ఫోన్ని చూస్తూనే ఉంటాం. బెడ్ పైన మీకైతే గుర్తుకుండే ఉంటుంది, అప్పుడప్పుడు మన మొబైల్ ఫోన్ చేతిలో నుండి జారిపోయి కింద ముఖం మీద పడుతుంది. అలాగే మొబైల్ ఫోన్ని గంటలు గంటలు పట్టుకోవడం వల్ల మన చేతులకు కూడా పెయిన్ అనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ని దూరం చేయడానికి మీ ముందు బ్లూ స్పేర్ స్మార్ట్ సపోర్టర్. ఇదొక స్మార్ట్ స్టాండ్. దీన్ని మీరు బెడ్ పైన, సోఫా మీద, నేలపైన, గోడ మీద ఎక్కడైనా ఫిట్ చేయొచ్చు. అయితే ఇక్కడ చూడండి, బెడ్ పైన పడుకున్న వ్యక్తి బ్లూ ఫేర్ స్మార్ట్ సపోర్ట్తో చూస్తున్నాడు. కానీ మొబైల్ ఫోన్ జారిపోతుందనే భయం, అలాగే చేతులలో కూడా స్ట్రెస్ వస్తుందనే భయం అస్సలు ఉండదు. ఇంకా దీంట్లో అందరికీ నచ్చే విషయం ఏంటంటే దీంతో పాటు ఛార్జింగ్ సిస్టమ్ కూడా వస్తుంది. కాబట్టి మొబైల్ ఫోన్ని రీఛార్జ్ చేస్తూనే అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇవి ప్రపంచంలోనే స్మార్టెస్ట్ షూజెస్. ఈ షూజెస్లో అల్యూమినేటెడ్ లైట్స్ సెట్ అయి ఉంటాయి. కాబట్టి మీరు నడుస్తున్నప్పుడు సెన్సార్స్ వల్ల ఆటోమేటిక్గా లైట్ ఆన్ అవుతుంది. దీని లైట్స్ ఎంత కలర్ఫుల్ అంటే ఒకవేళ వీటిని మీరు రాత్రిపూట వేసుకొని నడుస్తూ ఉంటే అందరూ మీ షూజెస్ని చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన షూజెస్ మీ స్కిన్కి సూటబుల్, అలాగే వాటర్ ప్రూఫ్ కూడా. కాబట్టి వీటిపైన ఉన్న లేయర్ ఎలాంటి డ్యామేజ్ జరగదు.
దీంతో పాటు బ్లూటూత్ ఫీచర్ కూడా ఉంటుంది. కాబట్టి వీటిని మీ స్మార్ట్ ఫోన్కి కనెక్ట్ చేసి లైటింగ్ కలర్ని మీకు ఇష్టం వచ్చిన విధంగా చేంజ్ కూడా చేయొచ్చు. ఛార్జింగ్ అయిపోతే 1 అవర్ లోపు ఈజీగా ఫుల్ ఛార్జ్ చేయొచ్చు.